హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana vlogs. యాక్చువల్గా ఈరోజు దక్షిత అయితే ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట. ఇంకా వాడు చూడండి, వాళ్ళ అమ్మమ్మ పౌడర్ వేస్తుంటే వాడికి వెళ్ళాలో వెళ్ళొద్దు అర్థం అవ్వట్లేదు.
తప్పు బేబీ, గుడ్డు బేబీ అయిపోయినావు కదా, హెడ్ జుట్టు వెళ్ళిపోతుంది.
బట్ యాక్చువల్గా వాడు చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు. మొన్న 3 డేస్ నుంచి కూడా నేను స్కూల్కి ఎప్పుడు వెళ్తా, నేను స్కూల్కి ఎప్పుడు వెళ్తా, ఎప్పుడు వెళ్తా అని అడుగుతున్నాడు.
బాగుంది కదా డ్రెస్
సో ఫైనల్లీ ఈరోజు అయితే వాడి డే అనమాట.
ఇది చూడు మామీని.
అండ్ ఈ కుర్తా మీరు ఆల్రెడీ నేనైతే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను కదా, నాకు ఇలా అక్షరాభ్యాసంకి ఐడియా రాలేదు.
అరే భలే క్యూట్ ఉన్నారు.
సో తర్వాత వేరే నా క్లయింట్ ఒక అమ్మాయి పంపితే అరే ఇది బాగుంది కదా అనేసి అయితే దక్షకి అయితే ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఇది వేస్తే బాగుంటుంది కదా అనేసి నేనైతే ప్లాన్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా తను పంపిన దాంట్లో ఈ కుర్తా పైన ఓన్లీ లెటర్స్ అవి ఉండేవి. బట్ నేనంటే ఫస్ట్ డే కాబట్టి ఓన్లీ లెటర్సే కాకుండా ఇంకా first day of school,
School bus, books ఇలాంటివన్నీ అయితే వేశాను అనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఏయ్
అలాగే వాడు ఎక్సైటింగ్ చూస్తుంటే ఇంకేం చేస్తాడో, వాడు హ్యాపీగా వెళ్ళొస్తే బాగుండు అని అయితే అనిపిస్తుంది అనమాట.
బాగుందా బేబీ నీ డ్రెస్? చలో బాయ్ చెప్పు అమ్మమ్మకి,
సో ఇంకా మేమైతే వీనైతే రెడీ చేస్తున్నాము.
బాయ్ చెప్పు అమ్మమ్మకి.
ఓన్లీ యాక్చువల్గా బుక్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి.
కిసి కిసి అమ్మమ్మ కిసి ఇచ్చిరాపో.
బట్ ఫస్ట్ డే కదా అనేసి జస్ట్ ఒక స్లేట్ ఇంకొక చిన్న రఫ్ బుక్ అయితే వేసి పంపిస్తున్నాను అనమాట. సో ఇంకా వాళ్ళ అమ్మమ్మకి అయితే బాయ్ చెప్తున్నాడు. ఇంకా సర్లే ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ కదా, ముందున్న టెంపుల్లో ఒకసారి దర్శనం అయితే చేసుకుని వెళ్దాము, వీడిది అంతా బాగా చదవాలి అనేసి అయితే మొక్కుకొని అయితే వెళ్దాము అనేసి అయితే వీడిని అయితే టెంపుల్కి అయితే తీసుకెళ్ళిపోయాను అనమాట. సో ఇంకా టెంపుల్లో వాడు కూడా మొక్కేసుకున్నాడు. మొక్కేసుకొని ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. సో నాకైతే ఎంత ఎక్సైటింగ్గా ఉంది, అలాగే యాజ్ వెల్ యాజ్ కొంచెం కంగారుగా కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏడుస్తాడో ఏం చేస్తాడో, వీడు మా వాడిది ముందే ఇంత పెద్ద గొంతు, ఎంత గట్టిగా ఏడుస్తాడో అది ఎక్కడి వరకు వినిపిస్తుందో, ఇవన్నీ మైండ్లో అయితే రన్ అవుతున్నాయి అనమాట. బట్ ఇంకేం చేయలేం కదా, మనమైతే స్కూల్కి అయితే పంపాలి, వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలంటే. ముందు ఓల్డెన్ డేస్ లాగా కాదు, ముందైతే మన మమ్మీ వాళ్ళు అనుకోండి, వాళ్ళు వెళ్ళకపోతే ఏడుస్తారని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి సగం మంది పేరెంట్స్కి ఎడ్యుకేషన్ ప్రాపర్గా లేదు. బట్ మనమైతే ఇప్పుడు అలా చేయలేం కదా. ఇంకా వాడైతే ఎక్సైటింగ్గా హ్యాపీగా నా బండి అయితే ఎక్కాడనమాట. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోదాము.
బాయ్ చెప్పు. హాయ్. హాయ్ చెప్పు.
Excuse me.
పాపం కూర్చోవడం అయితే కూర్చోవడం, వాడి కళ్ళల్లో అయితే టెన్షన్ అయితే కనిపిస్తుంది, వీడు ఎక్కడ నన్ను వదిలేసి వెళ్తుందా అనేసి. కూర్చోవడం అయితే కూర్చున్నాను కానీ ఫుల్ ఒకటే ఏడుపు. ఇంకా నేను స్కూల్ బయట ఒక 1 అవర్ అలాగే నించుని అసలుకి ఎంత బాధ వేస్తుందంటే అంత బాధ వేస్తుంది. ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. వాడు అక్కడ అంతలా గట్టిగా ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది, స్కూల్ వద్దు ఏమొద్దు అని అనిపిస్తుంది అనమాట. వాళ్ళని చిన్నప్పటి నుంచి కూడా అసలు ఏడవకుండా పెంచిన మనమే స్కూల్కి పంపితే వాళ్ళు అలా ఏడుస్తే అసలు ఇంతలా ఏడుస్తాడా, నాకు అసలు వద్దు ఈ స్కూల్ వద్దు ఏమొద్దు, స్కూల్ చదువుకోకపోతే ఏం కాదు ఇంటికి తీసుకెళ్ళిపోతాను అనిపిస్తుంది అనమాట. సో ఇదైతే ఇంకా నేను స్కూల్ అయిపోయాక వెళ్ళాను. వాడైతే కొంచెం ఏడుస్తూ చూస్తూ చూస్తూ అయితే వచ్చాడనమాట.
చలో ఎక్కు.
ఫైనల్గా ఇంటికైతే ఓకే, ఈరోజు ఫస్ట్ డే కాబట్టి ఒక 1 అవర్ ఇచ్చాడు, పర్లేదు సెట్ అయిపోతుంది అని చెప్తే నేను కొంచెం ధైర్యంగా అయితే వచ్చానమాట.
Wheels on the bus go round and round, round and round. Kannayya గాడు రౌండ్, దక్ష గాడు రౌండ్, రౌండ్ రౌండ్ రౌండ్.
బేబీ టర్న్ మొత్తం. బేబీ నీ డ్రెస్ చూపి. బేబీ బేబీ ఒకసారి చూడు. బేబీ ఒకసారి చూడు. బేబీ బస్, స్కూల్ బస్ ఏడుని చూపి. నీ డ్రెస్ మీద స్కూల్ బస్ ఏది చూపించు. అడిగిందా మీ టీచరు? ఉందా? ఇటు తిరుగు, ఇటు తిరుగు, తిరిగి చూపి, ఇటు తిరుగు, ఏడుని చూపి బస్సు. అమ్మో కన్నే.